అక్క అక్క, నువ్వు ఇండిపెండెన్స్ డే కోసం ఏదో స్పెషల్గా తయారు చేసేస్తున్నావంట, మా పక్కింటి ఆవిడ చెప్తుంది.
అవునే, నీకు చెప్పాను కదా మొన్న నేను తయారు చేస్తాననేసి. నువ్వు ఈ 2 రోజులు రాలేదు, అందుకే నీకు తెలియలేదు. చూడు, అదే వైట్ శారీ ఉంది కదా కిందన, వైట్ శారీ అయితే మాత్రం కొనేసాను. యాక్చువల్గా పెయింట్ వేద్దాం అనుకున్నాను కానీ కొనేసాను, నీకు టైం అయిపోయిందని. సో దానికి నెక్వేర్ చేశాను ఇలాగా, సేమ్ అవి tri colours neckwears, 2 neckwears చేశాను. యాక్చువల్గా నా ఫ్రెండ్ కూడా అడిగారు, సో తనకు కూడా నా కొలీగ్ అనమాట. సో తనకు కూడా ఒకటి చేశాను, ఇది చేశాను.
ఎలా చేసావక్క?
చూడు, అన్ని వీడియోస్ అయితే పెట్టాను, ఒకసారి కావాలంటే చూడు. అన్నిటికీ వీడియోస్ పెట్టాను, ఇయర్ రింగ్స్ అన్నీ కూడా, బ్యాంగిల్, ఇది ఇయర్ రింగ్స్ అనమాట. సేమ్ అవే పాంపామ్స్ చేస్తాం కదా, దాంతో తయారు చేసింది. చాలా ఈజీ, వీడియో చూస్తే అర్థమవుతుంది, చాలా ఈజీ ఇయర్ రింగ్స్ అనమాట ఇవి. షార్ట్స్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, లాంగ్ వీడియోస్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి. మ్యాక్సిమం షార్ట్స్లో అన్నీ దొరుకుతాయి. ఇది రబ్బర్ బ్యాండ్ హెయిర్కి, tri colour, normal crepe cloth ఉంటుంది కదా మనకి, ఆ క్లాత్తో చేశాను అనమాట.
సూపర్ ఉన్నాయక్క, నువ్వు భలే చేసేస్తావు అక్క.
నువ్వు నేర్చుకో చూసి, ఓకేనా?
అమ్మో, నాకంత ఓపిక లేదు బాబోయ్.
ఇది ఒక బ్యాంగిల్, అదే చెప్పాను కదా నా కొలీగ్కి, అందుకే రెండు రెండు సెట్లు ఉన్నాయన్నమాట. ఇయర్ రింగ్స్ మాత్రం ఒక సెట్, కానీ మిగిలినవి బ్యాంగిల్స్ 2 సెట్స్, అలాగే నెక్వేర్ కూడా 2 సెట్ అనమాట. యాక్చువల్గా ఇది ఒక బ్యాంగిల్, ఇంకొక బ్యాంగిల్ కూడా చేశాను మరి దీనిలో, ఇంకొక బ్యాంగిల్ కూడా చేశాను. అది యాక్చువల్గా దీనిలో పెట్టలేనట్టుంది, బట్ ఇంకొక బ్యాంగిల్ కూడా చేశాను. అది కొంచెం సన్నగా ఉన్న బ్యాంగిల్ అనమాట. ఇది 1 కట్, అది 2 కట్.
సూపర్ అక్క నువ్వు.
ఓకే.